హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి నేను కాశ్మీర్లో చూసిన వెరైటీ వెరైటీ ఫ్లవర్స్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. సో ఫస్ట్ ఇది వచ్చేసి మా హోటల్ రూమ్ నుంచి కొంచెం ఒక హాఫ్ కిలోమీటర్ అలాగా వాక్కి వెళ్ళామన్నమాట. సో వెళ్ళేటప్పటికి అక్కడ ఒక గేట్ క్లోజ్ చేసింది, బట్ లోపల మంచిగా పూలు కనిపిస్తున్నాయి. సో పర్మిషన్ అడిగితే రావచ్చు అని చెప్పాడు. సో చూద్దాం కదా అని లోపలికి వెళ్ళిపోయాం. లోపలికి వెళ్ళి చూసేటప్పటికి ఇవి గార్డెన్ కనిపించింది అనమాట ఇలాగా. సో ఇది గవర్నమెంట్ గార్డెన్ అంట, గవర్నమెంట్ నర్సరీ అంట. సో జనరల్గా ఎవరిని అలో చేయరు, బట్ ఎప్పుడైనా పూలు మొక్కలు కానీ విత్తనాలు కానీ సేల్ చేస్తూ ఉంటారు అన్నాడు. టైమింగ్స్ ఉన్నాయని. బట్ పర్మిషన్తో లోపలికి వెళ్ళి చూసేటప్పటికి ఈ పువ్వులు అయితేనండి పట్టుకుంటే ఓ ప్లాస్టిక్ పువ్వుల్లాగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేనైతే ఇప్పటివరకు చూడలేదు. సో నాకు భలే అనిపించింది. వెంటనే వీడియో క్లిప్స్ తీసుకున్నాను. సో అతను కూడా బాగానే ఎంకరేజ్ చేసి నా ఫోన్ తీసుకుని అతని లోపలికి వెళ్ళమని వీడియో తీసేశారనమాట. నాకు కొంచెం మాకు లోపల కొంచెం భయం ఉంది, వెళ్ళొచ్చో లేదో వెళ్ళిపోతున్నాము అని చెప్పి.
ये वाला कुत्ता है।
ఏ వాలా సీడ్స్
हाँ, ये सीड है।
इसका सीज़न है ना, ये कोई सीज़न, వింటర్ సీజన్.
हाँ, ये सीजन है, सीजन है, Winter season. ये तो ये तो खाली प्लास्टिक लगता है, इसीलिए बोलते हैं इसको प्लास्टिक।
చాలా బాగున్నాయి చూడండి పువ్వులు అసలు. అచ్చా, బహుత్ అచ్చా.
ఇది ఉంచుకో, సీడ్స్ ఉపయోగపడతాయి.
డ్రై అవ్వాలి కంప్లీట్,
ये ये वाला इसमें सीड नहीं है, जो सूखा हुआ।
కంప్లీట్ డ్రై అయిపోతే సీడ్.
Complete dry.
हाँ, कंप्लीट वही।
చాలా బాగా పడుతుంది ఫోటో.
వాళ్ళు చాలా బాగున్నాయి అసలు. అన్ని కలర్స్ కూడా ఎంత అందంగా ఉన్నాయో, ఒక్కొక్క కలర్ ఒక్కొక్క భలే అందంగా. ఇది
ఇలా దిగి తిరిగి
चल मैं उठाऊंगा आपको, जाओ बीच में, जाओ बीच में, जाओ इधर से।
ఇది పట్టుకునేది నేను వెళ్తే లోపలికి వెళ్ళి ఈ సీడ్స్ దాచుకుంటా.
లోపలికి వెళ్ళు, లోపలికి.
हाँ बैठो बैठो यहाँ पे बैठो यहाँ पे।
తిరిగి సార్
अच्छा वीडियो है।
వీడియోనా?
ओ तो तो
అసలు పువ్వులు ఎంత బాగున్నాయో చూడండి ఇవన్నీ కూడా. ఇక సీడ్స్ అడిగి తీసుకున్నా. Thank you, thank you bye sir. ఎన్ని ఎన్ని కలర్స్ ఉన్నాయో ఇందులో, మనకి వస్తాయో లేదో నాకు తెలియదు, బట్ సీడ్స్ అయితే కలెక్ట్ చేస్తున్నాను, చూద్దాం.
చూడు, ఎండబెట్టించుకుంటే అయిపోతుంది.
చాలా బాగున్నాయి. ఇదంతా గార్డెన్ చాలా బాగుంది చూడండి. మంచి మంచి కలర్స్ అసలు వదిలి రాబుద్ది ఇట్లే.
ఇవన్నీ రోజ్ ప్లాంట్స్ అండి. ఎంత ఎంత పెద్ద మొక్కలు అయిపోయాయి చూడండి. ఇప్పుడు ఫ్లవర్స్ లేవు ప్రజెంట్. ఇదిగోండి అన్నీ అయిపోయినాయి. కొన్ని మొక్కలకైతే కనిపిస్తున్నాయి గుత్తులు గుత్తులే. ఇవన్నీ ఇప్పుడు వింటర్ సీజన్ మారింది కదా, ఇప్పుడు మళ్ళీ కొత్తగా వేస్తున్నారు. జినియాలు అన్నీ ప్లాంటేషన్ స్టార్ట్ అయినాయి. సీజన్ బట్టి చేంజ్ చేస్తూ ఉంటారు అనుకుంటా ఫ్లవర్స్ అన్నీ. చాలా బాగుంది గార్డెన్ అయితే. ఒకసారి చూడండి roses ఎంత అందంగా ఉన్నాయో. అన్నీ గుత్తులు గుత్తులు వస్తున్నాయి. కలర్స్ కూడా అసలు మనం ఇప్పటి వరకు చూడలేని కలర్స్ అనమాట. ఎంత గుత్తు మంచి చూడండి ఎంత బాగుందో, చాలా బాగున్నాయండి. పియర్స్ అంట. ఇప్పుడు ఇప్పుడే దాలియాలు వేసారంటండి. ఎంత బాగున్నాయి కలర్. ఈ కలర్ అయితే చాలా బాగుంది. అటు వస్తున్నాను, ఎంత పెద్దగా ఉందో చూడండి, అసలు అద్భుతం. చాలా పెద్ద సైజు వచ్చింది.
టైమింగ్ అయిపోతుంది.
ఈ పువ్వులు వచ్చేసి గుల్మర్గ్లో కనిపించినాయండి స్పెషల్గా. మంచి ఎల్లో కలర్ అంటేనే భలే అట్రాక్షన్గా కనిపిస్తుంది కదా. అందులోని ఇవేంటంటే చాలా వెరైటీగా కనిపించినాయి. అంటే లీఫ్ మీద చూడండి ఏదో వ్యాక్స్ వేస్తే ఎలాంటి షైన్ వస్తుందో, సో అలాంటి మంచి షైనీగా కనిపించినాయి అనమాట. సో ఇవి కొన్ని క్లిప్స్ యాడ్ చేస్తున్నాయి.
అండ్ ఈ ఫ్లవర్స్ కూడానండి లుపినస్ ఫ్లవర్స్ అంట. సో చూడటానికైతే భలే ఉన్నాయి, లావెండర్ కలర్లో ఒకే చోట వేశారనమాట. సో ఇవి కూడా కొన్ని సీడ్స్ కొన్నాను తర్వాత, బట్ మన క్లైమేట్కి వస్తాయో రావో చూడాలి. బట్ చూడటానికైతే చాలా బాగున్నాయండి, కనుల విందుగా అనిపించింది అనమాట పువ్వులన్నీ. ఇవి కూడా గుల్మర్గ్లోనే పైకి వెళ్ళిపోయిన తర్వాత కనిపించినాయి. గుల్మర్గ్ అంటేనే పూల పువ్వుల తోట అనుకుంటా కొండంతా. ఇప్పుడు ఇవి కనిపించే వచ్చేసి daisyflowers అండి, కొండంతా ఇవే కనిపిస్తున్నాయి అన్నమాట. మరి సీజన్ అంటే వింటర్లో వెళ్తే మంచులో కనిపిస్తాయో లేదో తెలియదు. గులాబీలు చూడండి ఎంత పెద్ద పెద్దగా ఎంత హెల్తీగా ఉన్నాయి అసలు, మతిపోతుంది చూస్తుంటే. మన దగ్గర మాత్రం ఇంత ఇదిగా రావు, ఎప్పుడో ఒకటి రెండు పువ్వులు వచ్చి ఆగిపోతాయి, ఉదిరిపోయినాయి. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. హోప్ మీ అందరికీ కూడా నచ్చుంటుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you all for watching Maa Brundavanam.